పేరు సత్యనారాయణ అని పేరు పెట్టుకున్నారు, అంటే వెంకన్న బాబు పేరు పెట్టుకున్నారు.
అవును.
అటువంటి ఆయన్ని తిట్టాలని మీకు ఎలా అనిపించింది?
ఇంకా ఆ మతంలో ఉన్నప్పుడండి గణేష్ గారు, ఇంకా కూర్చుంటే యేసు, లెగిస్తే యేసు, ముడ్డు కడుక్కుంటే యేసు, దొడ్డుకెళ్తే యేసు, పొచ్చ చేసుకుంటే యేసు, జిప్పెడితే యేసు.
మనం ఎప్పుడు దేవుడి బిడ్డలు మనం మనం ఎందుకో మనకు అమ్మ నాన్న ఉంటారు.
అవును.
వాళ్ళు ఎవడెవరితోనో కనీసి అందరు పడేస్తారు కదా, పడేసడంతో వాళ్ళు తల్లిదండ్రులు ఎవరో తెలియదు, తెలియనప్పుడు దేవుడి బిడ్డలు అని చెప్పుకుంటారు.
అవునండి. అవును.
ఈ దేశంలో పుట్టాము, ఈ దేశంలో పెరిగాం, ఈ దేశంలో చస్తాం మనం.
అవునండి.
ఎవడో ఇచ్చినటువంటి ఎంగులు మెతుకులు తినాలని మీకు ఎలా అనిపిస్తుంది?
అది ఇప్పుడు అనిపిస్తుందండి.
జై శ్రీరామ్ అండి పాస్టర్ గారు, ఎలా ఉన్నారు?
జై శ్రీరామ్ అండి. బాగున్నానండి,
ఎలా ఉంది మా సనాతన ధర్మం?
చాలా బాగుందండి.
దీన్ని బౌద్ధ స్తూపం అంటారన్నమాట.
ఓకే.
ఒకనాడు బౌద్ధులు వచ్చి ఇక్కడ జపం చేసుకునేవారు ఈ ప్లేస్లో.
ఇక్కడ అండి. ఓకే.
మీరు ఈ జిల్లాలోనే పుట్టి పెరిగారు కదండి, మీరు ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చారు?
నేను ఈ జిల్లాలోనే పుట్టి పెరిగానండి. కానీ మీ ద్వారానే ఇక్కడ మొట్టమొదటిసారిగా రావడం జరిగింది. అసలు ఈ ప్రాంతంలో ఇలాంటి ప్లేస్ అనేది ఒకటి ఉందని, ఇంత మంచి కట్టడం మన పూర్వీకులు కట్టారని నాకు ఇప్పుడు ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆనవాళ్ళు అవి చూస్తూ ఉంటే నిజంగా వాళ్ళు ఎంత శ్రమించారనేది కూడా నాకు అర్థమవుతుందండి.
అదేంటండి?
ఎందుకంటే మనం ఆ కింద నుంచి నేను పైకి రావడానికి కాస్తంత అలసిపోయానండి. అంటే నాది కొంచెం పెద్ద వయసు కాబట్టి నేను అలసిపోయాను.
అవును
మీరు యవనస్తులు కాబట్టి మీరు బాగానే రాగలిగారు.
అవును.
కానీ ఆ రోజుల్లో అంటే ఎటువంటి టెక్నాలజీ లేనటువంటి రోజుల్లో ఇక్కడ ఈ పైన ఇంత ప్లేస్ని వాళ్ళు ఆ సదును చేసి రాళ్ళు మోసుకొచ్చి నీళ్లు మోసుకొచ్చి మరి ఇంత చక్కని, అంటే ఇప్పుడే ఇంత చక్కగా ఉందంటే ఒకసారి దాన్ని చూపించండి.
అవును.
ఇది ఇప్పుడే ఇంత చక్కగా ఉన్నది అంటే మరి ఆ రోజుల్లో ఇంకెంత అద్భుతంగా ఉండి ఉంటుందో నేను ఊహించుకోగలుగుతున్నానండి. ఇలాంటి మరి ఈ ప్లేసెస్ని మన యొక్క ప్రభుత్వం వారు వారి యొక్క దృష్టికి గనక తీసుకుని వెళ్ళుంటే అండి, వాళ్ళు దీన్ని డెవలప్ చేసి ఒక చక్కని టూరిస్ట్ ప్లేస్ లాగా వాళ్ళు తయారు చేస్తారేమో అనేటటువంటి నాకు మనసులో కలుగుతూ ఉందండి.
ఇటువంటి ప్లేస్లో భారతదేశంలో అనేకం ఉన్నాయండి. ఇది ఒకటి కాదు, గుర్తు తెలియనివి ఇంక ఎన్నో. ఈ దేశం అనేక దేశాలు ఉన్నాయి కదండి. ఇప్పుడు ఈ క్రైస్తవ దేశాలు ఇంకా వేరే దేశాలు ఉన్నాయి కదండి.
అవునండి, ముస్లిమ్స్ దేశాలు.
ఆ ఆ దేశాలు పుట్టక ముందే ఈ పుట్టాయి.
అబ్బా,
ఆ భారతదేశం అంటేనే ఒక చరిత్ర.
అవునండి.
హిందువులకి ఏదైనా ఉంది వాళ్ళ ఆస్తి అంటే వాళ్ళ పూర్వీకులు అందించినటువంటి చరిత్ర. మరి ఇటువంటి ఇంత చరిత్ర కలిగినటువంటి హిందువుల్ని మీరు పాస్టర్లు అందరూ కలిసి ఏం మాయ మాటలు చెప్పి మతం మారుస్తున్నారండి?
సో ఎలా మతం మారుస్తున్నారు వీళ్ళందరినీ చెప్పండి.
చూడండి, ఒక సామెత ఉంటుంది తెలుగులో, ధనం మూలం మిదం జగత్తు. అంటే డబ్బు వల్ల ఈ లోకంలో ఏదైనా చెయ్యొచ్చు, చేసుకోవచ్చు అనేటటువంటి ఒక ఆ సామెతకు అర్థం అనమాట అండి. అంటే ధనం మూలం మిదం జగత్తు అంటే ధనం ఉంటే ఈ జగత్తులో మనం ఎక్కడికైనా వెళ్ళగలమని.
అవును.
అయితే విదేశీయులు అనగా ఆ క్రైస్తవ మతాన్ని స్థాపించినటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఇంచుమించు చాలా దేశాలు ఉన్నాయండి.
అవును, అవును,
అవన్నీ కూడా మన భారతదేశానికి ధనాన్ని పంపిస్తున్నారండి.
అవును
అంటే ఇక్కడ మత మార్పిళ్ళు చేయమని
అంటే మీకు మీరు పాస్టర్గా ఉండేటప్పుడు విదేశీ నుంచి మిషనరీ నుంచి డబ్బులు వచ్చేవా మీకు?
వచ్చేయండి.
వచ్చి ఎంత వచ్చేవండి?
అంటే ఒక పెద్ద ఆయన ఉండేవాడండి. అతని దగ్గర ఒక వంద మంది మాలాంటి పాస్టర్లు ఉండేవారు. ఆయనకి సపోజు ఒక ట్రిప్కు పది లక్షలు వచ్చిందనుకోండి, ఒక తొమ్మిది లక్షలు ఆయన దాచుకుని ఒక లక్ష రూపాయలు మాకు ఖర్చు పెట్టేవాడు.
తొమ్మిది లక్షలు మెయిన్ పాస్టర్ గారు తినేసేవారు.
అంటే ఒక వంద మంది ఉన్నాం అనుకోండి.
ఇప్పుడు ఒక మాట అండి, ఈ దేశంలో పుట్టాము, ఈ దేశంలో పెరిగాం, ఈ దేశంలో చస్తాం మనం.
అవునండి.
ఎవడో ఇచ్చినటువంటి ఎంగులు మెతుకులు తినాలని మీకు ఎలా అనిపిస్తుంది?
అది ఇప్పుడు అనిపిస్తుందండి. అవి ఎంగిలి మెతుకులు, మన దేశానికి మనం ద్రోహం చేస్తున్నాము, ఈ నేను ఈ దేశంలో పుట్టి ఈ దేశానికే నేను శత్రువుగా తయారయ్యాను అనేటటువంటిది సనాతన ధర్మం గురించి ఆ సనాతన ధర్మంలోకి వస్తేనే తప్ప అది తెలియలేదండి. అంటే అప్పుడు ఎలా ఎలా
అంటే ఇప్పుడు నా ఆలోచన ఏంటంటే, మీ అమ్మా నాన్నగారు కానీ మీ పూర్వీకులు ఎవరైనా, మీ తాతయ్య ఇలా మీ చిన్నాన్న, మీరు చదువుకునే వయసులో చిన్న వయసులో క్రైస్తవం సేకరించక ముందు ఎవరైనా మీ స్నేహితులు కానీ, అరే మనకి ఇలా మంచి ప్లేస్ ఉంది, మన సనాతన ధర్మం చాలా గొప్పది, పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి, ఎన్నో పురాతనమైనవి కట్టడాలు ఉన్నాయి అని మీకు ఎవరు చూపించలేదండి ఇలాంటి?
ఇలాంటివి చూపించలేదు కానండి. మా తాతయ్య గారు, మా నాన్నమ్మ గారు, మా అమ్మగారు, మా నాన్నగారు వాళ్ళు వాళ్ళు భక్తి పరులే. అంటే ఎలాగంటే సోమవారం వచ్చిందనుకోండి శివాలయానికి వెళ్ళేవారు. మంగళవారం వచ్చిందనుకోండి జగన్నాథపురాన్ని ఆంజనేయ స్వామి గుడి ఉందండి విష్ణాలయం ఎదురుగుండా, అక్కడికి వెళ్ళేవారు. బుధవారం అప్పట్లో ఈ యొక్క అయ్యప్ప స్వామి గురించి పెద్దగా తెలియదు, బుధవారం మామూలుగా ఉండేవారు.
అవును, అవును,
లక్షవారం నాడు మట్లపాలెం మహాలక్ష్మి టెంపుల్ అని ఉన్నదండి.
అవును, అవును, అవును.
మమ్మల్ని తీసుకెళ్ళేవారు కాదు కానివ్వండి, వాళ్ళు అప్పుడప్పుడు వెళుతూ ఉండేవారండి. ఇంకా శుక్రవారం వస్తే మళ్ళా మహాతల్లి దుర్గాదేవికి పూజ చేసేవారు. శనివారం వస్తే వెంకటేశ్వర స్వామి, ఆదివారం అయితే
అదే మీరు ఎక్కువగా మీ జీవితంలో వెంకన్న బాబుని, తిరుమల తిరుపతి దేవస్థానం వెంకన్న బాబుని ఎక్కువగా తిట్టేవారు చర్చిలో అని చెప్పి నాకు తెలిసింది. అది ఎంతవరకు కరెక్ట్ అండి?
నిజమే, చాలా వాస్తవమే తెలిసిందండి మీకు. నిజంగా ఈ యొక్క ఈ యొక్క పవిత్రమైనటువంటి స్థలంలో నిలబడి చెప్తున్నాను, నేను వెంకటేశ్వర స్వామిని దూషించానండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ స్వామి నన్ను క్షమించాలి.
ఉమ్.
నాకు తిరుపతి మొక్కు కూడా ఒకటి ఉందండి.
మొక్కు ఇవన్నీ మేము తిరుగుతాం ప్రతిరోజు. మేము ఈ దేవాలయాలు తిరిగే పనిలోనే ఉన్నాం కనుక పేరు సత్యనారాయణ అని పేరు పెట్టుకున్నారు, అంటే వెంకన్న బాబు పేరు పెట్టుకున్నారు.
అవును.
అటువంటి ఆయన్ని తిట్టాలని మీకు ఎలా అనిపించింది?
ఇంకా ఆ మతంలో ఉన్నప్పుడు అండి గణేష్ గారు, ఇంకా కూర్చుంటే యేసు, లెగిస్తే యేసు, ముడ్డు కడుక్కుంటే యేసు, దొడ్డుకెళ్తే యేసు, పొచ్చ చేసుకుంటే యేసు, జిప్పెడితే యేసు,
ఉమ్, ఉమ్, ఉమ్. <laughs> ఆ, అవును.
ఇంకంతే అండి. ఇంకా అంటే అలాగా మా బ్రెయిన్ వాష్ చేసేసారండి బైబిల్ కాలేజీల్లో.
ఉమ్, ఉమ్,
ఆ బైబిల్ మామూలుగా మాకు నేర్పిస్తారు కదా ఎలాగా ఏంటి అనేది.
ఉమ్. పోనీ ఇప్పటి వరకు మీ జీవితంలో ఇటువంటి అందమైన ప్లేస్ని ఎక్కడైనా చూసారా?
అంటే ఇలాంటి ప్రాంతం నేను ఇదే మొదటిసారి అండి రావడం.
ఇ- ఇలా చూడండి ఒకసారి కింద చూడండి. అప్పట్లో ఈ ఎవరైతే ఈ సన్యాసులు ఉండేవారు కదా, వాళ్ళు ఇక్కడ తపస్సు చేసుకుంటూ వాళ్ళు వాటర్ నిల్వ ఉంచుకునేవారు అనమాట ఈ ప్లేసుల్లో.
అవునండి. అబ్బా.
ఇది చూసారా ఎలా ఉందో?
అప్పట్లోనే వాళ్ళు అలా ట్యాంక్ ట్యాంకులు తయారు చేసుకున్నారు.
అప్పట్లో ట్యాంక్లో ఓడుకున్నారు, చుట్టూ రాయి, వాటర్ కూడా లీక్ అయిపోయి బయటికి వెళ్ళిపోవడం కానీ ఇట్లా ఏం ఉండదు అనమాట.
అవును అవునండి.
ఒక చరిత్రకి ఆధారం సనాతన ధర్మం.
అవునండి.
ఇప్పుడు ఈ ఇంగ్లీష్ వాడు ఏం కనిపెట్టాడు అంటే వాడు ప్లాస్టిక్ పైపులు కనిపెట్టి, ఆ, అవేవో ప్యాకెట్లు కూడా కనిపెట్టాడు, సేఫ్టీ ప్యాకెట్లు అంటే. అలాంటివి కాదు మనది.
ప్రమాదకరమైన వస్తువులన్నీ తయారు చేసింది ఇంగ్లీషోడే.
అవును. ఆ తర్వాత కొంతమంది ఆ, కొంతమంది పిల్లల్ని అడుగుతుంటే బ్రిటిష్ వాడు వచ్చి దేశానికి ఏం అన్యాయం చేయలేదు, వాడు వచ్చే రైలు రోడ్డు వేసాడు, వాడు వచ్చే సేఫ్టీ ప్యాకెట్లు కూడా తయారు చేశాడు అనేవో కథలు చెప్తుంటారు వాడు. బతకడానికి అడుగు తిన్న కొడుకులందరూ ఇక్కడికి వచ్చారు. ఈ దేశ సంపద ఎలా పట్టుకెళ్ళిపోవాలి అనే దానికి వాళ్ళు రోడ్లు వేసుకున్నారు. వాడికంటే ముందు ఈ దేశంలో కట్టడాలు రామసేతు, వాటికంటే ముందు చరిత్ర కలిగినటువంటి కట్టడాలు ఈ దేశంలో ఉన్నాయి. ఆ? మనం ఆగ్రా వెళ్ళిపోతే తేజో మహల్ శివాలయం ఇప్పటికీ ఉంది. దాన్ని ఇప్పుడు ఏదో కొంత రాజకీయ పరిణామం ప్రకారంగా తాజ్ మహల్ అంటారు అనమాట దాన్ని. అటువంటి తేజో మహల్ నిర్మించిన గొప్ప వ్యక్తులు ఈ దేశంలో పుట్టారు. ఎవడో వచ్చి ఏదో కట్టాల్సిన అవసరం మనకు లేదు. కేవలం డెబ్బై ఏళ్ళలో ప్రపంచానికి నీతులు నేర్పుతున్నాం మనం, డెబ్బై ఏళ్ళలో. మరి అంతకుముందు అన్ని దేశాలు పరిపాలించి ఏం బీగుతున్నారు?
ఏం లేదు.
బొచ్చు పట్టుకుని అడుక్కుంటున్నారు వాళ్ళు. ఆ? అందువల్ల సనాతన ధర్మం అంటే మానవ జీవన విధానం. మనకి ఇలా జీవించాలి, ఇలా జీవించకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇలా మాట్లాడాలి, ఇలా మాట్లాడకూడదు అని ఎవడు నేర్పడు. సనాతన ధర్మంలో హిందుత్వంలో పుట్టినోడికి ఎవడు ఏం నేర్పడు. ఆడికి ఆటోమేటిక్ గా పుట్టుకతోనే ఇవన్నీ వచ్చేస్తాయి అనమాట. ఎవడైతే ఇప్పుడు చూడు అందరూ అంటారు మేము మేము దేవుడి బిడ్డలం, మేము దేవుడు దేవుడి బిడ్డలం అంటారు. ఎవరు విదేశాల్లో ఉన్నా, ఎవరు క్రైస్తవ మతంలో ఉన్నవాళ్ళు.
అవును.
మనం ఎప్పుడు దేవుడి బిడ్డలు మనం మనం ఎందుకో మనకు అమ్మ నాన్న ఉంటారు.
అవును.
వాళ్ళు ఎవడెవరితోనో కనీసి అందరు పడేస్తారు కదా, పడేసడంతో వాళ్ళు తల్లిదండ్రులు ఎవరో తెలియదు, తెలియనప్పుడు దేవుడి బిడ్డలు అని చెప్పుకుంటారు.
అవునండి. అవును.
మనకు అటువంటి దిక్కుమాలిన పరిస్థితి లేదు. మన అమ్మ నాన్న ఉంటారు, మన అమ్మ నాన్న పేరు చెప్తూ అవసరమైతే మన అమ్మ నాన్నని మనం చూపిస్తాం మనం.
అవును. అవునండి.
అందువల్ల సనాతన ధర్మం అనేది చాలా గొప్పది.
ఉమ్,
ఇటువంటి కట్టడాలు మన దేశంలో అనేకం ఉన్నాయి.
ఉమ్,
ఇటువంటి చరిత్రకి వారసులైనటువంటి మన సోదరి సోదరీమణుల్ని ఈ పాస్టర్లు అందరూ కూడా మాయ మాటలు చెప్పి ఈ సనాతన ధర్మం నుంచి వాళ్ళని మనకి దూరం చేసేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ముఖ్యంగా వాళ్ళు మన హిందువులు వాళ్ళ పిల్లలకి అరే ఇది మనది, మన ఆస్తి, మన పూర్వీకులు మనకు అందించినటువంటి ఆస్తిది అని చూపించకపోవడం చాలా పెద్ద తప్పుది.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునండి.
దానికి తగిన మూల్యం చెల్లించుకోవడమే ఈరోజు భారతదేశంలో మతం మార్పిడి.
అవునండి.
చూసారు కదండి హిందువులారా, మన పాస్టర్ సత్యబాబు గారు, ఎలీసా సత్యబాబు గారు, వీరు మన కొడవలి గ్రామం బౌద్ధ స్తూపం దగ్గర ఉన్నాం.
ఉమ్.
ఆయన ముప్పై ఐదేళ్ళ ఈ క్రైస్తవ జీవితంలో చాలా పోగొట్టుకున్నారు, చాలా చూడవలసింది చూడలేకపోయారు. మన సనాతన ధర్మం అంటే ఏంటండి, మన పూర్వీకులు మనకేమందించారంటే దగ్గరలో ఉన్నటువంటిది, వాళ్ళ ఊరికి దగ్గరలో ఉన్నటువంటిది తీసుకొచ్చి మనం ఈరోజు చూపించడం జరిగింది. అలాగే మీరు మీ పిల్లలకి మన దేవాలయాల్ని, మన కట్టడాలని, మన చరిత్రని చూపించకపోతే ఎవడో వచ్చి చూపించిన నాలుగు మూడు మేకలు గాడు చూపించింది అదే నిజం అనుకొని, ఆడే రక్షకుడు అనుకొని మతం మారిపోయి ఈ దేశానికే అతి పెను ప్రమాదంగా మారిపోతారు. వాళ్ళకి మన చరిత్ర తెలియజేయండి, మన దేవుళ్ళ గురించి, మన దేవతల గురించి, మన పూర్వీకుల గురించి చెప్పండి. చెప్పకపోతే మనం చాలా కోల్పోతాం. చూసారు కదండి వీడియో. నెక్స్ట్ వీడియో మళ్ళీ చూస్తూనే ఉండండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.